సార్, ఇది మనం కామన్గా రెగ్యులర్గా ప్రతి ఇళ్లల్లోనూ చూస్తూనే ఉంటాం, విద్యార్థులు ఉన్న ఇంట్లల్లో ముఖ్యంగా. చూడు వాడికి ఎన్ని మార్కులు వచ్చినాయో, వాడికి ఎప్పుడు ఏ గ్రేడే వస్తుంది, లేదా ఆ పాప ముందు చదువుతోంది బాగా, సో ఇలా అంటూ ఉంటారు. సో ప్రతి ఒక్క పేరెంట్స్ మార్కులకు కానీ గ్రేడులకు కానీ ఎంతవరకు ప్రాముఖ్యత ఇవ్వాలంటారు?
ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే స్కూల్స్, చాలా స్కూల్స్ మ్యానిపులేట్ చేస్తాయి మార్క్స్ని. ఎందుకంటే పేరెంట్ని హ్యాపీగా ఉంచటం వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే లేనప్పుడు ఏమవుతుందంటే స్కూల్ని లేబుల్ చేస్తారు, ఈ స్కూల్ మా పిల్లలకు పనికిరాదు అని. అంటే ఇన్ని ప్రైవేట్ పాఠశాలల మధ్యలో పోటీతత్వం ఉన్నప్పుడు స్కూల్స్ ఏం చేస్తున్నాయి, మార్కులు ఏదో రకంగా ఇవ్వాలి అని చెప్పి. సో అదే ఉద్దేశంతో టీచర్స్ కూడా ఇప్పుడు టీచర్స్ మార్క్స్ ఇస్తున్నారు, పిల్లలకి మంచి మార్కులు వచ్చాయి. అది ఏ రకంగా మనం నమ్ముతాం అంటే వాళ్ళే పాఠం చెప్తారు, వాళ్ళే రివిజన్ చేస్తారు, వాళ్ళే చెప్తుంటారు రేపు ఇదిగో ఇది ఇంపార్టెంట్ క్వశ్చను, రేపు ఎగ్జామ్లో వస్తుందని వాళ్ళే క్లాస్లో చెప్తుంటారు. క్వశ్చన్ పేపర్ వాళ్ళే సెట్ చేస్తారు, కరెక్షన్ వాళ్ళే చేస్తారు, అండ్ సిలబస్ వాళ్ళే డిటర్మైన్ చేస్తారు. అంటే ఇవంతా టీచర్ల చేతిలో ఉన్నప్పుడు ఎక్స్టర్నల్ ఆడిట్ లేదు. అందుకని చెప్పి ఈ మార్కులను మనం నమ్మవలసిన అవసరం లేదు. పిల్లలకి 90 మార్కులు 95 మార్కులు వచ్చి లాంగ్వేజ్లో వాళ్ళు ఏ భాష నేర్చుకున్నారు, ఏ ఏ పారామీటర్స్ చూశారు, ఏ రూబ్రిక్తో మీరు మంచి మార్కులు ఇచ్చారంటే టీచర్స్ కూడా చెప్పలేరు. అందుకని చెప్పి తరగతి గదుల్లో ఇచ్చినటువంటి పిల్లల్ని పేరెంట్స్ని సంతోష పెట్టడం ఇచ్చినటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రాధాన్యత లేదు. అందుకని పారామీటర్స్ డిఫైన్ చేసుకోవాలి. అందుకని చెప్పి ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే లెర్నింగ్ అవుట్కమ్స్ అని ఇస్తోంది. ఇది నేర్చుకున్న తర్వాత ఏవి నేర్చుకున్నారో ఆ విషయాలన్నీ కూడా లెర్నింగ్ అవుట్కమ్ పోస్టర్స్ని క్లాస్లో డిస్ప్లే చేస్తే పేరెంట్స్ చెక్ చేసుకుంటారు, ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ మీద పిల్లల్లో పరీక్ష పెట్టారా లేదా అని చెప్పి. అందుకని మార్కులకి గ్రేడులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేర్చుకుంటున్నప్పుడు, సీరియస్గా నేర్చుకుంటున్నప్పుడు మార్కులు అవే మంచిగా వస్తాయి. అందుకని చెప్పి నేర్చుకుంటాం ముఖ్యం, మార్కులు కేవలం ఒక మెజర్మెంట్ కోసం అంతే. మెజర్మెంట్ ఇంపార్టెంట్, కానీ అదే ముఖ్యమని ఎగ్జామినేషన్స్ కోసం చదవటం అన్నది ఒక పనికిమాలిన స్కూల్ చేసేటువంటి పని. అందుకని నేర్చుకోవాలి, పరీక్షలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ నేర్చుకుంటాం అన్నది ముఖ్యం.
అదేవిధంగా చాలామంది విద్యార్థులు చదువులో వెనకబడిపోతూ ఉంటారు సార్. మరి దాన్ని ఏ విధంగా మనం గమనించాలంటారు? వీళ్ళు వెనకబడిపోతున్నారు, ఏ కారణంతో చదువులో వెనకబడిపోతున్నారు అని మనం ఎలా గుర్తించగలుగుతాం?
పిల్లవాడికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తున్నాం మనం, ఒక ప్రొఫైల్ ఇస్తున్నాం.
ప్రొఫైల్ ఇస్తున్నప్పుడు కొన్ని మార్కులు కొన్ని సబ్జెక్ట్స్లో తక్కువ వస్తున్నాయి. తక్కువ వచ్చినప్పుడు తక్కువ వచ్చాయని చెప్పటం కంటే ఉపాధ్యాయుడు ఎందుకు తక్కువ వచ్చాయి అన్నటువంటి అనాలిసిస్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మెన్షన్ చేయాలి. వాళ్ళ డిస్క్రిప్టర్స్ ఉపయోగించవచ్చు. అంటే వాళ్ళ ఒక పోర్ట్ఫోలియో మనం బిల్డ్ చేస్తాం, ఏం నేర్చుకుంటున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు, ఎందుకు వెనకబడి ఉంటున్నారని చెప్పి. అందుకని పేరెంట్స్ ఏమంటారంటే మా పిల్లవాడు ఎందుకు వెనకబడి ఉన్నాడు అని అడుగుతుంటారు. ఉపాధ్యాయులు ఏమంటారంటే వాడు శ్రద్ధ పట్టట్లేదండి. అందుకని పిల్లలు క్లాస్లో శ్రద్ధగా నేర్చుకోవట్లేదు అన్నది అది ఒక కంప్లైంట్ కాదు, అది టీచర్కి ఎడల అది ఒక రిమార్క్, అది సమస్య, టీచర్ సమస్య. అంటే టీచర్ పాఠం చెప్పటం ఓకే, వాళ్ళు చేస్తుంటారు. ఆ పాఠం నేర్చుకుంటానికి ఒక ఆసక్తిని క్రియేట్ చేయటం కూడా అది టీచర్ బాధ్యత అన్నమాట. అందుకని చెప్పి ఎందుకు ఆ ఆసక్తిని క్రియేట్ చేయట్లేదు అన్నది ఉపాధ్యాయుడి సమస్య. కాబట్టి పిల్లలు వెనుకబడి ఉన్నప్పుడు చాలా కారణాలు ఉంటాయి. నాకు తెలిసి 23 కారణాలు ఉంటాయి పిల్లలు చదువులో ఎందుకు వెనకబడ్డారు అన్నది. అందుకని ఆ కరెక్ట్ రీజన్ని స్పెసిఫై చేయటం అన్నది టీచర్కు ఉన్నటువంటి అనుభవం హెల్ప్ చేస్తుంది. అందుకని వాళ్ళకి ఆ కారణం తెలిసినప్పుడు మనకది వాళ్ళు చెప్పగలుగుతారు ఎందుకు వెనకబడి ఉన్నారని చెప్పి అనమాట.
సార్, ఇప్పుడు విద్యార్థులకి విలువలు ఉండట్లేదు అంటారు కదా, దాన్ని మీరు ఏకీభవిస్తారా?
<laughs> ఇది విలువలు పిల్లలు నేర్చుకునే చెప్పాలంటే ఒకటి, వాళ్ళు పేరెంట్స్ని అనుకరిస్తారు. అందుకని పేరెంట్స్కి విలువలు లేవని మనం అనలేము. అందుకని చెప్పి టీచర్స్, పేరెంట్స్ వాళ్ళు గనక ఇది ఎలా ఉంటుందంటే వాళ్ళు ఒక రోల్ మోడల్గా మారాలి పిల్లలకి. పిల్లలకి విలువలు లేవని అనకూడదు. పిల్లల యొక్క విలువలు, వైఖరులు అన్నీ కూడా వాళ్ళకి ఉపాధ్యాయుల నుంచి వస్తాయి, తల్లిదండ్రుల నుంచి వస్తాయి, ఒక సమాజం నుంచి వస్తాయి. కాబట్టి ఈ పిల్లలకు విలువలు లేవని చెప్పి మనం ఎలినేట్ చేసి ఈ పాయింట్ని చూడకూడదు. అందరు వారికి ఒక వాతావరణం కల్పించవలసిన బాధ్యత సమాజానికి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి ఉంటుంది.
ఓకే, thank you sir. అదేవిధంగా పోటీలు నిర్వహిస్తూ ఉంటారు కదా సార్ మనకి స్కూల్లో. సో ఆ పోటీలు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో ఏ ఏ అంశాలు మెరుగుపరిచే అవకాశం ఉంటుంది?
పిల్లలకి మనం లిటరరీ కాంపిటీషన్స్ ఉంటుంటాయి, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్లో కాంపిటీషన్స్ ఉంటుంటాయి, ఆటల్లో పోటీలు ఉంటాయి. ఇప్పుడు లిటరరీ యాక్టివిటీస్లో మనం ఏ భాషలోనైనా డిబేట్స్ అని, ఎలక్యూషన్ అని, ఇవన్నీ మనం ఎస్సే రైటింగ్, ఇవన్నీ క్విజింగ్ ఇవన్నీ చేస్తుంటాం లిటరరీ యాక్టివిటీస్ వచ్చినప్పుడు. కల్చరల్ యాక్టివిటీస్లో మనకి visual arts, performing arts, dance అనో లేకపోతే మ్యూజిక్ అనో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఏమవుతుందంటే పోటీ పడుతున్నప్పుడు వాళ్ళు అవతల వాళ్ళల్లో ఏదైతే మంచి ఉందో, వాళ్ళు ఎందుకు నెగ్గారు, వాళ్ళ నాలో ఏం లోపం ఉందని చెప్పి వాళ్ళు సరిచేసుకునేటువంటి అవకాశం ఉంది. అలానే బయట ఆటల్లో కూడా ఈ రకమైనటువంటి పోటీలు నిర్వహించడం వల్ల పిల్లలకి ఏంటంటే ఒక ఉత్సాహం వస్తుంది. ఎప్పుడైతే మనం పోటీల్లో ఒక బహుమతి వచ్చిందనగానే వాళ్ళకి ఉత్సాహం వస్తుంది. దాంతో వాళ్ళు మిగతా పిల్లలు కూడా ఇంప్రూవ్ చేసుకుంటానికి అవకాశం ఉంటుంది.
Okay sir. అదేవిధంగా ప్రజెంట్ టెక్నాలజీ ఎలా పెరుగుతుందో మీకు తెలుసు, మన అందరికీ తెలిసిందే కదా. మరి దాన్ని ఎంతవరకు విద్యార్థులకి ఎంతవరకు దగ్గరగా ఉంచాలి లేదా ఎంత దూరంలో ఉంచాలి, దీనివల్ల వాళ్ళకి ఎటువంటి ఉపయోగాలు, లాభ నష్టాలు ఉంటాయి?
టెక్నాలజీ ఇప్పుడు చాలా స్కూల్స్లో పిల్లలకి ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, తర్వాత అసైన్మెంట్స్ ఇస్తున్నారు, టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళకి సిస్టమ్స్ ఇస్తున్నారు, ఇంటర్నెట్ యాక్సెస్ ఇస్తున్నారు, high speed internets dedicated lines తోటి. ఎందుకు చేస్తున్నారంటే టెక్నాలజీ లేకుండా ఉంటే అటువంటి ఎడ్యుకేషన్ చాలా ఇన్కంప్లీట్. ఈ రోజున ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లోజన్ ఇరా చూస్తున్నాం మనం. అందుకని చెప్పి పిల్లల కోసం ఎన్నో వెబ్సైట్స్ వాళ్ళు డిజైన్ చేశారు, అవన్నీ ఉపయోగించుకోవాలి. జనరల్ సైట్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏం చెప్తామంటే మనకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్థాయి నుంచి మనం ఎంతో ముందుకు వచ్చాం. ఫ్లాష్ వచ్చింది, వెర్మల్ వరల్డ్స్ వచ్చాయి, జావా యాప్లెట్స్ వచ్చాయి, సిమ్యులేషన్స్ వచ్చాయి, గిజ్మోస్ వచ్చాయి. ఇంత మనం ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు టీచింగ్లో ఇంకా మనం ఎక్కడో ఇంకా ముందు వెనకపడి ఉన్నాం, పిల్లలకి దూరంగా పెడుతున్నాం. పిల్లలకి స్మార్ట్ ఫోను 4వ తరగతిలో 5వ తరగతిలో ఇవ్వాలి. స్మార్ట్ ఫోన్ వాడి చేత్తో పట్టుకోవాలి, దానికి ఇంటర్నెట్, హై స్పీడ్ ఇంటర్నెట్ ఉండాలి. ఎందుకంటే అందులో ఎన్నో యానిమేషన్స్ ఉన్నాయి పబ్లిక్ డొమైన్స్ నుంచి. తర్వాత పిల్లలకి ఒక యాప్లెట్ చూపించినప్పుడు సౌండ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు పిల్లలు ఆ సౌండ్ వినగలుగుతారు. ఒక లైట్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు దాని వేవ్ లెంగ్త్ మార్చి కలర్ మార్చి ఎక్స్పెరిమెంట్స్ చేయగలుగుతారు. ఎందుకు టెక్నాలజీకి పిల్లల్ని దూరంగా ఉంచాలి? మనం దాన్ని దూరంగా ఉంచినప్పుడు వాళ్ళైతే దూరంగా ఉండట్లేదు, ఏదో రకంగా వాడుతున్నారు. మంచిగా టెక్నాలజీని ఉపయోగించటం కన్స్ట్రక్టివ్గా చెప్పినప్పుడు వాళ్ళకి డిస్ట్రక్టివ్గా ఉపయోగించేటువంటి ఆలోచన తగ్గుతుంది. అందుకని పిల్లలకి టెక్నాలజీ ఉపయోగించడం తప్పులేదు. స్మార్ట్ ఫోన్స్ ఇవ్వచ్చు, సిస్టమ్స్ ఇవ్వచ్చు, ఇంటర్నెట్ యాక్సెస్ ఇవ్వచ్చు, ఏది తప్పు కాదని అనుకుంటాను నేను.
ఓకే సార్, మరి ఇవాళ మన కార్యక్రమంలో స్కూల్ సెలక్షన్ దగ్గర నుంచి వాళ్ళ ఉన్నతికి దోహదపడే ప్రతి ఒక్క అంశాన్ని చాలా చక్కగా వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు sir.
Thank you so much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.